ప్రతి ఒక్కరికి కలలు వస్తూ ఉంటాయి. కొన్ని కలలు మనల్ని భయపెడుతూ ఉంటాయి, మరికొన్ని కలలు ఆనంద పెడుతూ ఉంటాయి. కొన్నిసార్లు కన్న కలలు అస్సలు గుర్తుండవు. అయితే స్వప్న శాస్త్రం ప్రకారం జీవితంలో జరగబోయే కొన్ని విషయాలు కలల ద్వారా మనకు తెలుస్తాయి. కలలు మన జీవితంలో ఒక భాగం. కొన్నిసార్లు చాలా కలలు అనవసరంగా వస్తూ ఉంటాయి. చాలాసార్లు కలలు వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడితే మన మనసులో ఆందోళన పెరుగుతుంది. కలల గురించి చాలా విషయాలు చెప్పినప్పటికీ కలల శాస్త్రం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుందని చెబుతుంది. కలల గురించి చాలా విషయాలు చెప్పినప్పటికీ కలల శాస్త్రం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుందని చెబుతోంది. ఢిల్లీకి చెందిన జ్యోతిష్యుడు పండిట్ ఆలోక్ పాండ్యా తెలిపిన వివరాల ప్రకారం మీ కలలో శివాలయం కనిపిస్తే అది శక్తికి చిహ్నం. పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు అనడానికి ఈ కళ ప్రతీక అని తెలిపారు. స్వప్నంలో శివయ్య కనిపిస్తే మీరు అడ్డంకులను అధిగమిస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా మీరు దానిని ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. అంతేకాదు, కలలో శివాలయాన్ని చూస్తే మీ జీవితంలో ముఖ్యమైన మార్పును సూచిస్తుంది. మీరు చాలా కలత చెంది ప్రశాంతత కోసం వెతుకుతున్నప్పుడు మీకు అలాంటి కలలు వస్తే మీ జీవితంలో మంచి మార్పు, మంచి భవిష్యత్తు వైపు వెళ్ళబోతున్నారని అర్థం. మీకు కలలో శివలింగం కనిపిస్తే మీ సమస్యలు తీరుతాయని అర్థం. మీరు సమస్యలతో చుట్టుముట్టబడి ఎటువంటి మార్గం లేనట్లయితే ఈ కల మీకు చాలా ముఖ్యమైనది. మీరు డబ్బు కొరతతో బాధపడుతూ ఉంటే ఈ కల మీ ఆర్థిక పరిస్థితుల్లో మార్పు ఉంటుందని సూచిస్తుంది. మొత్తం మీద మీకు కలలో శివాలయం లేదా శివలింగం కనిపిస్తే మీ జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయని అర్థం అంటున్నారు జ్యోతిష్యుడు పండిట్ అలోక్ పాండ్యా.